హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఆగ్నేయవాది, భారతదేశపు అత్యున్నత వ్యక్తిగా సంస్మరిస్తూ జె.ఆర్.డి. టాటా 120వ జన్మదిన నివాళిగా ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జె.ఆర్.డి. టాటా 120వ జన్మదిన నివాళి ఇక వినండి. ప్రముఖ భారతీయ పారిశ్రామికవేత్త, భారతదేశ పౌర విమానయాన పితామహుడు, ఆగ్నేయవాది, సేవా తత్పరుడు, పద్మవిభూషణ్, భారతరత్న జె.ఆర్.డి. టాటా ఆయన జీవిత విశేషాలు. జె.ఆర్.డి. టాటా జహంగీర్ రతన్జీ దాదాబాయి టాటా. ఈయన 29 జులై 1904లో జన్మించి 29 నవంబర్ 1993లో కీర్తిశేషులయ్యారు. భారతదేశపు ప్రముఖ పారిశ్రామికవేత్త, తొలి విమాన చోదకుడు ఈయన. టాటా గ్రూప్ చైర్మన్. ఈయన్ను భారతదేశపు పౌర విమానయాన పితామహునిగా పరిగణిస్తారు. ఈయనకు భారత ప్రభుత్వం 1955లో పద్మవిభూషణ్, 1992లో భారతరత్న పురస్కారాలు ఇచ్చి సత్కరించింది. ఆయన ప్రముఖ వ్యాపార సంస్థలైన Tata Consultancy Services, Tata Motors, Titan Industries, Voltas మరియు ఎయిర్ ఇండియా లాంటి సంస్థలను స్థాపించిన వారు. 34 ఏళ్ల వయసులో ఆయన టాటా వ్యాపార సంస్థలకు పెట్టుబడిదారీ సంస్థ అయిన టాటా సన్స్ సంస్థకు చైర్మన్గా బాధ్యతలు చేపట్టి 1991 వరకు ఆ పదవిలో కొనసాగారు. సుదీర్ఘమైన ఆయన హయాంలో టాటా గ్రూపు ఆస్తులు 62 కోట్ల రూపాయల నుండి 10,000 కోట్ల రూపాయల పైబడి పెరుగగా ఆ గ్రూపులోని సంస్థలు 15 నుండి 100కి పైగా చేరుకున్నాయి. ఇక వీరి బాల్యం గురించి పరిశీలిస్తే జహంగీర్ రతన్జీ దాదాబాయి టాటా ఫ్రాన్స్లోని ప్యారిస్లో రతన్జీ దాదాబాయి టాటాకు ఆయన ఫ్రెంచ్ సతీమణి అయిన సుజానే బ్రెయిర్కు రెండో బిడ్డగా 1904 జులై 29 అనగా 120 సంవత్సరాల క్రితం జన్మించారు. ఆయన తండ్రి భారతదేశంలో తొలి పారిశ్రామికవేత్త అయిన జంషెడ్జీ టాటాకు దాయాది సోదరుడు. టాటా ఫ్రాన్స్లోని బీచ్ ఒడ్డున ఉన్న హార్డెలోట్లో తన బాల్యాన్ని గడిపినప్పుడు ఆయనకు విమానయానం పైన ఆసక్తి ఏర్పడింది. విమానాలు నడపడంలో ఆద్యుడైన లూయి బ్లెరియోట్ నుండి ఆయన స్ఫూర్తి పొందారు. 1929లో టాటా భారతదేశంలో మొట్టమొదట పైలట్ లైసెన్స్ పొందారు. తరువాత భారత పౌర విమాన పితామహుడిగా పేరుగాంచారు. ఆయన తల్లి ఫ్రెంచి దేశానికి చెందిన వారవడం వల్ల ఆయన తన బాల్యాన్ని ఎక్కువగా ఫ్రాన్స్లోనే గడిపాడు. ప్యారిస్లో జన్మించిన ఈయనకు జహ్ లేక జేఆర్డీగా సంబోధించారు అప్పట్లో. ఈయన ఫ్రెంచ్ భాషను మొదటి భాషగా నేర్చుకున్నారు. ఆయనకు ఎన్నో ఇష్టాలు ఉండేవి. కేంబ్రిడ్జిలో చదువుకోవాలని అనుకున్నారు. కానీ వ్యాపార రీత్యా భారతదేశానికి రావాల్సి వచ్చింది. ఆయన వేగంగా వెళ్లే కారులపై మోజుపడేవారు. ఫ్రెంచి సైన్యంలో లా సఫిస్ సిఫాయి అనే రెజిమెంట్లో పనిచేశారు. ముంబైలోని కెథడ్రల్ అండ్ జాన్ కానాన్ పాఠశాలలో చదువుకున్నారు. ఆయన లండన్, జపాన్, ఫ్రాన్స్, ఇండియాలలో విద్యను అభ్యసించారు. ఇక వ్యాపారం విషయంగా చూస్తే 1925లో టాటా స్టీల్ కంపెనీలో అప్పటి డైరెక్టర్ ఇన్ఛార్జ్ అయిన జాన్ పీటర్సన్ దగ్గర పనిచేయటానికి బొంబాయి హౌస్కు వచ్చారు. 1929లో ఆయన ఫ్రెంచ్ పౌరసత్వాన్ని వదులుకున్నారు. 1938లో టాటా సన్స్కి చైర్మన్ అయిన సర్ నౌరోజీ సక్లత్ వాలా ఆయన చనిపోగానే 34 ఏళ్ల వయసున్న జేఆర్డి దేశంలోనే అతిపెద్ద పారిశ్రామిక సామ్రాజ్యానికి అధిపతి అయ్యారు. చాలా దశాబ్దాల పాటు స్టీల్, ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ కంపెనీ వంటి ఎన్నో పరిశ్రమలున్న టాటా గ్రూప్ సంస్థను ఉన్నత ప్రమాణాలతో ఏ రాజకీయవేత్తకు లంచాలు ముడుపులు చెల్లించకుండా, నల్లబజారు మార్గం ఎంచుకోకుండా ఆయన వ్యాపారం నడిపించాడని కీర్తి పొందారు. విశ్వాసానికి మారుగా టాటా పేరు గడించారు. 1939లో దేశంలో మళ్లీ మళ్లీ ఏర్పడుతున్న కొరతను తీర్చడానికై స్వయం ఆధారితమైన మౌలిక కర్బనేతర రసాయన పరిశ్రమ టాటా కెమికల్స్ను ప్రారంభించారు. 1945 టాటా స్టీల్ వారు భారత రైల్వే శాఖలో లోకోమోటివ్స్ను ఉత్పత్తి చేసే ఉద్దేశంతో టాటా ఇంజనీరింగ్ అండ్ లోకోమోటివ్ కంపెనీని, అదే టెల్కో అంటాం, ఆ సంస్థను స్థాపించారు.
టెల్కోను తర్వాత టాటా మోటార్స్గా మార్పు చేసి భారతదేశంలోనూ విదేశాల్లోనూ ఆటోమోటివ్ మార్కెట్లో అత్యంత ప్రధానమైనదిగా తీర్చిదిద్దారు. 1932లో టాటా విమానయాన సర్వీసును ప్రారంభించడం ద్వారా ఆయనకు విమానాలపై ఉన్న ఆశ నెరవేరింది. మొట్టమొదటి భారత పౌర విమానం కరాచీలోని ద్రిగ్ రోడ్ విమానక్షేత్రం నుండి 1932 అక్టోబర్ 15న బయలుదేరి టాటానే స్వయంగా ఒంటరిగా దాన్ని నియంత్రిస్తుండగా అహ్మదాబాదుకు, అక్కడి నుండి మద్రాసుకు చేరింది. టాటా ఏవియేషన్ సర్వీస్ ప్రారంభమైన మొదటి సంవత్సరంలో 100కు 100% సమయపాలన పాటిస్తూ 60,000 రూపాయలు లాభాన్ని పొందింది. 1953లో ప్రభుత్వం విమానయాన వ్యాపారాన్ని జాతీయం చేయాలని నిర్ణయించి ఆ పరిశ్రమకు అధ్యక్షుడిగా టాటాను ఆహ్వానించింది. దేశంలోని విమానయాన పరిశ్రమ అప్పుడు అధ్వాన స్థితిలో ఉండింది. టాటా ఏవియేషన్ తర్వాత 1946లో ఎయిర్ ఇండియాగా మారింది. ఇక వీరి సేవల్ని మనం గమనిస్తే టాటా అంతఃకరణ కలిగిన చైతన్యవంతమైన పౌరుడు. ఆయన సర్ దొరాబ్జీ టాటా ట్రస్టుకు ధర్మకర్త. ఆయన జాతికి సేవలందించడంలో ఎప్పుడూ విఫలం కాలేదు. 1941లో ఆసియాలోని మొదటి క్యాన్సర్ ఆసుపత్రిని ట్రస్ట్ నేతృత్వంలో 1941లో ప్రారంభించారు. అంతర్జాతీయంగా క్యాన్సర్కు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో టాటా మెమోరియల్ ఆసుపత్రి భారతదేశంలో మొట్టమొదటిది. దేశంలో శాస్త్రం, అదే శాస్త్ర రంగం, సైన్స్, ఆ ఫీల్డ్ శాస్త్రరంగ పరిశోధన కోసం డాక్టర్ హోమీ బాబాకు Tata Institute of Fundamental Research TIFR అనే దాన్ని స్థాపించడానికై టాటా గొప్ప వితరణతో గ్రాంట్ ఇచ్చారు. హోమీ భాభా మాటల్లో చెప్పాలంటే ఆ ఇన్స్టిట్యూట్ మన యాటమిక్ ఎనర్జీ ప్రోగ్రాంకి నాంది అనవచ్చు. జనాభా నియంత్రణ కోసం మొదటగా కృషి ప్రారంభించింది టాటానే. 1951 జనాభా లెక్కల ప్రకారం భారతదేశం 35 కోట్ల జనాభాను మించిపోయిందని ఆయన గుర్తించారు. టాటా ఈ విషయాన్ని అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దృష్టికి తీసుకువెళ్లారు. కానీ ఆయన దాన్ని పట్టించుకోలేదు. జె.ఆర్.డి ప్రభుత్వ స్పందన కోసం ఆగలేదు. మిసెస్ ఆవాబాయ్ వాడియా ప్రారంభించిన భారత కుటుంబ నియంత్రణ అసోసియేషన్కు పాక్షిక సాయం అందించారు.
1970లో ఫోర్డ్ ఫౌండేషన్తో కలిసి కుటుంబ నియంత్రణ సంస్థను స్థాపించారు. ఈ రంగంలో ఆయన చేసిన కృషికి గాను 1992లో ఆయనకు యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ అవార్డు ప్రదానం చేశారు. ఆయన 1936లో Tata Institute of Social Sciences TISS అనే దాన్ని స్థాపించారు. నేషనల్ సెంటర్ ఫర్ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ను ఏర్పాటు చేశారు. 1968లో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCSను స్థాపించారు. 1987లో టైటాన్ ఇండస్ట్రీస్ను స్థాపించారు. ఆయన 1956లో స్థాపించబడిన భారతదేశపు మొట్టమొదటి స్వతంత్ర ఆర్థిక విధాన సంస్థ అయిన న్యూఢిల్లీలోని National Council of Applied Economic Research NCAER దానికి మొట్టమొదటి గవర్నింగ్ బాడీ వ్యవస్థాపక సభ్యుడు కూడా. టాటా తన కార్మికుల పట్ల ఎంతో శ్రద్ధ వహించారు. 1956లో కంపెనీ వ్యవహారాల్లో కార్మికులకు మరింత బలమైన స్వరం అందించడానికి అతను మేనేజ్మెంట్తో ఉద్యోగుల సంఘం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన ఉద్యోగుల సంక్షేమం గురించి పాటుపడ్డారు. 8 గంటల పనిదినం, ఉచిత వైద్య సహాయం, కార్మికుల భవిష్య పథకం మరియు కార్మికుల ప్రమాద పరిహారం ఈ పథకాలను అమలు చేశారు. భారతదేశానికి వాణిజ్య పరిశ్రమ రంగాలకు సంబంధించిన ఎనలేని కృషికి సేవకు గుర్తుగా 1992లో టాటాకు ఆయన జీవించి ఉండగానే ఇది ఎంతో అరుదైన సంఘటన, భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నతో గౌరవించారు. 1954లో ఫ్రెంచ్ ప్రభుత్వం ఆయనకు లీజియన్ ఆఫ్ ఆనర్ అవార్డునిచ్చింది. వాణిజ్య విమానయాన సంస్థకు ఆయన అందించిన విశిష్ట సేవకు గాను ఆయనకు టోనీ జానస్ అవార్డు లభించింది. 1988లో ఆయన ప్రతిష్టాత్మకమైన గుగెన్హ్యామ్ మెడల్ను పొందారు. ఈయన ఆగ్నేయవాది. జె.ఆర్. డి. టాటా తన 89వ ఏట 1993లో స్విట్జర్లాండ్లోని జెనీవాలో మరణించారు. ఆయన్ను ప్యారిస్లోని ఫెర్షైజ్ శ్మశాన వాటికలో ఖననం చేశారు. ఇండియన్ పార్లమెంట్ అసాధారణంగా ఏ ప్రభుత్వ రాజకీయ పదవి అనుభవించని సామాన్య పౌరుడైన ఆయనకు నివాళిగా సభను వాయిదా వేసింది. మహారాష్ట్ర 3 రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది. 2012లో అవుట్లుక్ మ్యాగజైన్ అది నిర్వహించిన ఒక పోల్లో టాటా భారతదేశపు అత్యున్నత వ్యక్తులలో 6వ వాడిగా ఎంపికయ్యారు. ఇదండి జె.ఆర్. డి. టాటా 120వ జన్మదిన నివాళి.
జూలై 29 ఈ సందర్భంగా ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఆగ్నేయవాది, భారతదేశపు అత్యున్నత వ్యక్తిగా సంస్మరిస్తూ మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో జె.ఆర్.డి. టాటా గురించిన జీవిత విశేషాలను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.